ముఖ్యమంత్రి రేవంత్ సివిల్ సర్వీస్ అభ్యర్థులకు అభయమిచ్చారు. మెయిన్స్కు ఎంపికైన అభ్యర్థులకు గతంలో ఇచ్చిన హామీ మేరకు రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం చెక్కులను సీఎం పంపిణీ చేశారు. ఇరవై మంది అభ్యర్థులకు ఒక్కొక్కరికి లక్ష చొప్పున చెక్కులను అందించారు. Telangana ఉద్యమం ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసమే జరిగిందని గుర్తు చేశారు. గత పదేళ్ల కాలంలో ఉద్యోగాల భర్తీ లేని కారణంగా నిరుద్యోగులు నష్టపోయారని వివరించారు. తమ హయాంలో అలాంటి పరిస్థితులు లేకుండా చర్యలు తీసుకుంటున్నామని చెప్పుకొచ్చారు. సివిల్స్లో బీహార్ నుంచి ఎక్కువ సంఖ్యలో అభ్యర్థులు రాణిస్తున్నారని రేవంత్ విశ్లేషించారు. Telangana నుంచి ఈ సంఖ్య పెరగాలని, ఇందుకు ప్రభుత్వం పూర్తిగా సహకారం అందిస్తుందని చెప్పుకొచ్చారు. సివిల్స్ అభ్యర్థులకు అందిస్తుంది ఆర్థిక సాయమే కాదని ప్రభుత్వం నుంచి అందుతున్న ప్రోత్సాహకంగా భావించాలని సూచించారు. కష్టంతో పాటుగా కమిట్మెంట్ ఉంటే ఏదైనా సాధించవచ్చని రేవంత్ పేర్కొన్నారు. పద్నాలుగేళ్ల కాలంగా Group 1 పరీక్ష నిర్వహించలేదని రేవంత్ వివరించారు. తాము అడ్డంకులను అధిగమించి Group 1 ఉద్యోగాల పరీక్షలు నిర్వహించిన విషయాన్ని వివరించారు. మార్చి ముప్పై ఒకటిలోగా ఈ ఉద్యోగాల నియామకాలు పూర్తి చేస్తామని ముఖ్యమంత్రి ప్రకటించారు. ప్రభుత్వం Job Calendar మేరకు ఉద్యోగాల భర్తీకి కట్టుబడి ఉందని సీఎం చెప్పారు. సివిల్స్కు సిద్ధమవుతున్న అభ్యర్థులకు అన్ని విధాలుగా ప్రభుత్వం అండగా నిలుస్తుందని హామీ ఇచ్చారు. దేశంలో అత్యధికంగా Telangana నుంచి సివిల్స్లో ఎంపిక అవుతారని గర్వంగా చెప్పుకునే స్థాయికి చేరుకోవాలని ముఖ్యమంత్రి ఆకాంక్షించారు.